హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏకాదశి అయితే దగ్గరలో ఉంది కదండి, తొలి ఏకాదశి పండుగ. సో ఆ పండుగ యొక్క విశిష్టత ఏ రోజు వచ్చింది ఏంటి అనేది ఈ రోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. ఆషాఢ మాసం ప్రారంభంలో వచ్చే ఏకాదశిని దేశీయమని ఏకాదశి లేదా తొలి ఏకాదశి అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మల పాపాలు సైతం నశిస్తాయని నమ్మకం. హిందువుల మొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పర్వదినం నుంచే పండుగలు ప్రారంభమవుతాయి. ఇప్పటి నుంచి వరుసగా వినాయక చవితి, దసరా, దివాళీ, సంక్రాంతి పండుగలు ఒకదాని తరువాత ఒకటి వస్తాయి. హైందవ సంప్రదాయంలో తొలి ఏకాదశి పండుగకి విశేషమైన స్థానము ఉంది. దీన్నే శయని ఏకాదశి లేదా హరివాసరం లేదా పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. జూన్ ఇరవై ఆరు నుంచి ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ ఏడాది ఇరవై ఇరవై ఐదు జూలై ఆరవ తేదీన ఈ తొలి ఏకాదశి పండుగ జరుపుకోమన్న ఉన్నాము. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఇందులో విశేషం అంటే ఏమిటంటే మనకుండే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటన్నింటినీ కలిపి పనిచేయించే మనస్సు అంతరేంద్రియం. ఈ పదకొండు ఇంద్రియాలు ఏకోన్ముఖంగా శ్రద్ధతో శ్రీ మహావిష్ణువును స్మరించే సమయమే ఈ ఏకాదశి పండుగ. ఈ నేపథ్యంలో తొలి ఏకాదశి పండుగ విశిష్టత, పూజా విధానం గురించి తెలుసుకుందాము. సాధారణంగా ఒక ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషశయ్య తల్పంపై సుమారు నాలుగు నెలల పాటు శయనిస్తాడు. అనంతరం అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి ప్రబోధిని ఏకాదశి అంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు తిరిగి మేల్కొంటాడట. శ్రీ మహావిష్ణువు నిద్రించే ఈ నాలుగు నెలల్ని చాతుర్మాసాలుగా అభివర్ణిస్తారు. తొలి ఏకాదశి నుంచి ఈ నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. వాస్తవానికి ఈ పరిణామాలను పరిశీలిస్తే ఈ సమయంలో ప్రకృతిలో జరిగే మార్పులే పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు గమనాలు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో బాగా గమనిస్తే ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు తొలి ఏకాదశి రోజు నుంచి దక్షిణ దిశకు వాలుతున్నట్లు కనిపిస్తాడు. ఈ విధంగా సూర్యుడు దక్షిణం దిశకు మరలినట్లు కనిపించడం దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఇదే మాసంలో చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభం అవుతుంది. ఎంతో మహిమాన్వితమైన ఈ తొలి ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యఫలం లభిస్తుందని ఈ తొలి ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి హిందూ పురాణాలు చెబుతున్నాయి. మహాసాధ్వి సతీ సక్కుబాయి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మోక్షసిద్ధి పొందిందని కూడా చెబుతారు. అంతటి విశిష్టత కలిగిన ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించడమే మన కర్తవ్యం. తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తొలి ఏకాదశి పూజకు ముందుగా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసి విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహాన్ని అలంకరించాలి. పూజకు అవసరమైన పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, గంగాజలం, తులసి దళాలు, పండ్లు, వస్త్రాలు, అగరబొత్తులు, దీపం, నైవేద్యం సిద్ధం చేసుకోవాలి. పూజలు ప్రారంభించే ముందు భక్తితో విష్ణువుని తలచుకుని ఏకాదశి వ్రతం ఆచరిస్తానని సంకల్పం చెప్పుకోవాలి. విష్ణుమూర్తి విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేయాలి. విష్ణువుకి నూతన వస్త్రాలు సమర్పించాలి. విష్ణుమూర్తిని పూలతో, తులసి దళాలతో అలంకరించాలి. ధూపదీపాలను వెలిగించి నైవేద్యం, పండ్లు, స్వీట్లు, పేలాల పిండిని సమర్పించాలి. విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ స్తోత్రాలు, శ్లోకాలు, హారతులు చదవాలి. ఏకాదశి వ్రతకథను చదవాలి లేదా వినాలి. రాత్రంతా జాగరణ చేసి విష్ణువుని కీర్తిస్తూ భజనలు, కీర్తనలు చేయాలి. మరుసటి రోజు ద్వాదశి నాడు విష్ణువుని పూజించి పేలాల పిండితో చేసిన నైవేద్యం సమర్పించి ఉపవాసం విరమించాలి. ఈ తొలి ఏకాదశి రోజున ఆవును పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని కూడా చెబుతారు. తొలి ఏకాదశి నాడు జొన్న పేలాల పిండిని తినడం వల్ల ఒక ఆనవాయితీగా వస్తుంది. దీని వెనుక పౌరాణిక ఆరోగ్యపరమైన కారణాలు ఉన్నాయి. తొలి ఏకాదశి రోజు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు చాలా ఇష్టమైనవిగా భావిస్తారు. ఈ రోజున పేలాల పిండిని తినడం ద్వారా పూర్వీకులను స్మరించుకున్నట్లు అవుతుందని, వారి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. చాలామంది పితృదేవతల పేరుతో పేలాల పిండిని దానం చేయడం లేదా నైవేద్యంగా సమర్పించడం చేస్తారు. అలాగే ఈ కాలంలో వాతావరణ పరిస్థితులు కూడా మార్పులు వస్తాయి. కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుందట.
కనుక ఏకాదశి రోజు ఆలయాల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా ఇప్పటికీ వస్తుంది. ఉపవాసం తర్వాత తీసుకునే ఆహారం సాత్వికంగా, సులభంగా జీర్ణమయ్యేదిగా ఉండాలి. పేలాల పిండి తేలికగా అరిగే శారీర శరీరానికి శక్తినిచ్చే ఆహారం. దీనిని సాధారణంగా బెల్లంతో కలిపి తయారు చేస్తారు. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. ఈ కారణాల వల్ల తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తినడం కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక ప్ర ప్రశాంతతకు కూడా దోహదపడుతుంది. పూజలో పాటించాల్సిన నియమాలు: ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. అన్నం తినకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. ఎక్కువగా మాట్లాడకూడదు. కోపం తెచ్చుకోకూడదు. సాత్విక ఆహారం తీసుకోవాలి. తులసి ఆకులను కోయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించాలి. ద్వాదశి నాడు పేలాల పిండితో చేసిన నైవేద్యం తిన్న తర్వాత ఉపవాసం విరమించాలి. ఈ విధంగా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి వ్రతం ఆచరించడం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. తొలి ఏకాదశి రోజున వచ్చే సమయానికి గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. వాతావరణంలో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పడిపోయి వర్షాలు మొదలవుతాయి. ఈ మార్పుల సమయంలో మన శరీరం అనేక ఆరోగ్యపరమైన మార్పులకు లోనవుతుంది. పేలాల పిండి శరీరానికి అవసరమైన వేడిని అందించి వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. వర్షాకాలంలో వచ్చే జలుబు, జ్వరాలు, ఇతర ఇన్ఫెక్షన్ల నుండి శరీరాన్ని రక్షించడానికి ఇది ఒక సహజమైన ఔషధంగా పనిచేస్తుంది. తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం ఇంకో విషయం అయితే తెలుసుకుందాము. అంతే, తొలి ఏకాదశి రోజు ఏం చేసినా చేయకపోయినా మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందని మన పూర్వీకులు చెబుతున్నారు. భర్త నిండు నూరేళ్ల జీవిస్తాడు, మాంగళ్య బలం పెరుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, వద్దన్నా డబ్బు వస్తుంది, ఇంట్లో డబ్బుకు లోటుండదు అని పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, తొలి ఏకాదశి రోజు ఆడవారి ఈ రంగు చీర కట్టుకోవడం వలన దరిద్రమంతా కూడా పోతుంది, కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోతాయి, ధన సమస్యలన్నీ పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ తొలి ఏకాదశి రోజు ఆడవారు ఏ రంగు చీర కట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది.
చివరి వరకు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే నేను చెప్పే విషయం మీ అందరికీ అర్థమవుతుంది. తొలి ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తిని ఉపవాసం ఉండవచ్చు, లేదంటే ఒక్క పూట భోజనం చేసి ఏకభుతం ఉండవచ్చు. ఇలా మీకు తోచిన విధంగా ఉపవాసం చేసుకొని లక్ష్మీదేవితో పాటు కలిసి ఉన్న విష్ణుమూర్తిని కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించాలి. తొలి ఏకాదశి రోజు ఆడవారు చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసుకోవాలి. తల స్నానం చేసుకున్న తరువాత ఈ తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా పసుపు రంగులో ఉండే దుస్తులను కానీ లేదా ఎర్రటి రంగులో ఉండే దుస్తులను కానీ లేదా ఈ రెండు కలర్స్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఇలా తొలి ఏకాదశి రోజు పసుపు రంగు లేదా ఎర్రటి రంగు లేదా ఈ రెండు రంగుల కలయికలో ఉన్న దుస్తులను ధరిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది, మాంగళ్య బలం పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా వృద్ధి చెందుతుంది. కనుక తొలి ఏకాదశి రోజు ఆడవారందరూ కూడా పసుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఆడవారమే కాదు, మగవారు, చిన్నపిల్లలు, పెద్ద వయసు గల వారు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహం లభిస్తుంది. ఇక ఆడవారు ఈరోజు ఏ రంగు గాజులు వేసుకోవాలంటే పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఈ మూడు రంగులలో ఏ రంగు గాజులు వేసుకున్నా మంచిదే, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు జడలో కూడా పసుపు రంగు పూలు పెట్టుకుంటే మంచిది. ముఖ్య విషయం ఏమిటంటే తొలి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితులలోనూ ఎవరు కూడా నలుపు రంగు దుస్తులను, నీలం రంగు దుస్తులు, నలుపు నీలం ఉన్న ఊదా రంగు గాజులు అస్సలు ధరించకూడదు. బట్టలు కూడా ధరించకూడదు. కాదని ధరిస్తే దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఇప్పుడు మనం ఈ వీడియోలో చెప్పుకున్న విధంగా పసుపు రంగులో ఉండే దుస్తులు ధరించి తొలి ఏకాదశి రోజు పూజ చేసుకుంటే మాంగళ్య బలం పెరుగుతుంది, ధనవృద్ధి పెరుగుతుంది. మాసంలో వచ్చే పడే వర్షాలతోనూ పెరిగిపోయే చలితోనూ శరీరం బలహీనంగా మారుతుంది. రాత్రి వేళలు పెరిగిపోవడం వల్ల మనసు కూడా చికాకుగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితులలో అటు మనసును ఇటు శరీరాన్ని అదుపులో ఉంచుకునే సాధనమే తొలి ఏకాదశి ఉపవాసం. కనీసం పక్షం రోజులకు ఒకసారైనా సరే ఉపవాసం చేస్తే ఫలితం ఉంటుందని ఆయుర్వేదం చెబుతుంది. కాబట్టి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసం చేసే అలవాటును మొదలుపెట్టేందుకు తొలి ఏకాదశి సరైన సమయం. ఈ తొలి ఏకాదశికి ఒక వారం ముందే పేలాల పిండి తయారు చేసుకుంటూ ఉంటారు.
పేలాలు బెల్లాన్ని యాలకులను చేర్చి దంచి ఈ పిండిని తయారు చేస్తారు. ఎందుకంటే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు అంటారు. పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. ఈ సమయంలో బాహ్య ఉష్ణోగ్రతలకు అనుగుణంగా దేహం మార్పులు చెందుతుంది. గ్రీష్మ ఋతువు ముని ముగిసిన వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం ఇది. కావున శరీరానికి ఈ పిండి వేడిని కలుగజేయడమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. అందువల్ల తొలి ఏకాదశి రోజున ఆలయాలలో, ఇళ్లల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. తెలుగుదేశం వ్యవహారాల ప్రకారం గుంటూరు మండలంలో కొన్ని ప్రాంతాలలో దీనిని పేలాల పిండి ఏకాదశి అంటారు. పేలాలు విసిరి పిండి చేసి బెల్లంతో కలుపుకొని తింటారని ఆ పేలాల పిండి మీదకు మీకు పండుగ ఆచారంగా కొనసాగించింది. ఉపయోగ పండుగ ఆచారంగా కొనసాగింది. ఉపయోగ గోదావరి మండలాలలో మాగాణి గ్రామాలలో రైతులు ఈనాడు కొత్త పాలేరులను కుదుర్చుకుంటారు. ఆ ప్రాంతంలో వాళ్ళకు తొలి ఏకాదశి దానికి ముందు దినాలు ఆట విడుపు సమయాలు. తొలి ఏకాదశి నాడు కొత్త పాలేరులను కొత్త బట్టలు, కొత్త కార్లు ఇచ్చి పిండి వంటలతో భోజనాలు పెట్టడం కూడా ఆచారంగా ఉన్నట్లుగా కొన్ని గ్రంథాలు పేర్కొన్నాయి. పేరు ముందా ఏకాదశి ముందా అని నెల్లూరు జిల్లాలో ఒక సామెత కూడా ఉంది. ఆషాఢం నుండి మేఘోదయం అగు అగుచుండుట చేత ఏరువాక పనులు ప్రారంభించేవారు. సామాన్యంగా ఆషాఢ శుక్ల ఏకాదశి వరకు నీటి వనరులలో కొత్త నీరు రావడం రద్దు. అందుచేత ఏరు ఏకాదశి పందెము వేసుకుని నేను ముందా నువ్వు ముందు అనే పోటీ పడతాయని అలంకారయుక్తి ఒక సామెతగా వాడుకలో ఉంది. ఏకాదశి నాడు వ్రత విధానం పూర్వకంగా నియమాలతో విష్ణువును ఆరాధించాలని భవిష్యత్తుల పురాణం చెప్తుంది. తొలి ఏకాదశి నాడు భగవంతుని స్మరిస్తూ ఉపవాస దీక్ష పాటిస్తారు. విష్ణు స్తోత్రాలతో చోడ షోడశోపచార పూజ నిర్వహిస్తారు. ఏకాదశి నాడు పిప్పల వృక్షం ప్రదక్షిణలు చే దేవాలయాలలో దీపారాధనలు ఆచరణలో ప్రధానాలు. ద్వాదశ నాడు అన్నార్తులకు భోజనం పెట్టి ఆపై లక్ష్మీనారాయణ పూజించే తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఏకాదశి వ్రత దీక్షను విరమించాలని పురాణాలు చెబుతున్నాయి. విన్నారు కదండి.
తొలి ఏకాదశి పండుగ ఏ రోజున వచ్చింది, ఆ రోజు పాటించవలసిన నియమాలు, ఏ విధంగా పూజ చేయాలి, ఎటువంటి రంగు చీర కట్టుకుంటే మంచిది, ఏ రంగు గాజులు వేసుకుంటే మంచిది, ఎలా ఉండాలి, ఏమిటి, పేలాల పిండి ఎందుకు పెడతారు అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video.